హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజైతే ఈజీ మెథడ్లో సాంబార్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో చూసే ముందు ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే సాంబార్కి ఏమేం కావాలో చూసేద్దామా. ఆనపకాయ, టమాటా, వంకాయ, పచ్చిమిర్చి, క్యారెట్, ముల్లంగి, బెండకాయ, ఆనియన్. వంకాయలను అయితే ముందుగా కట్ చేసి పెట్టుకోకండి, ఎందుకంటే నలుపు అనేది వచ్చేసింది కాబట్టి మనం సాంబార్లో వేసే ముందు మాత్రమే వంకాయల్ని కట్ చేసి పెట్టుకోవాలి. చింతపండు రసం తీసి పక్కన పెట్టేసుకోండి, ఇలా అయితే మీకు ఈజీగా ఉంటుంది. అలాగే కొబ్బరి తురుము, ఉప్పు, కారం, సాంబార్ పౌడర్, అలాగే కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని మీకు సాంబార్ పెట్టుకోవడానికి వీలుగా ఉండే గిన్నెను స్టవ్ మీద పెట్టుకోండి. అందులోకి మనం ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఉడికించడానికి తగ్గ వాటర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న వాటర్లో క్యారెట్, ముల్లంగి, అలాగే ఆనపకాయ ముక్కలు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ ముక్కలన్నింటినీ కూడా చక్కగా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే ముక్కలన్నింటినీ కూడా ఒకసారి చక్కగా కలుపుకోండి. ఇప్పుడు ముందుగా మనం రెండు గ్లాసుల కందిపప్పును నాలుగు గ్లాసుల వాటర్ పోసి నాలుగు విజిల్ వచ్చే వరకు కూడా ఉడికించుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం యాడ్ చేసుకున్న వెజిటేబుల్స్ వాటర్ కొంచెం హీట్ అయి ఉంటాయి. అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఆ పసుపు అంతా కూడా కింద నుంచి పైకి కాయగూరలంతటికీ కలిసేలా ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడైతే వీటిని చక్కగా ఉడికించేద్దాం. చూడండి, ఇవైతే చక్కగా ఉడుకుతున్నాయి కదా. ఈ ఉడుకుతున్న ముక్కలు ఎయిటీ పర్సెంట్ వరకు ఉడకాలి. ఎయిటీ పర్సెంట్ వరకు అంటే ఈ ముక్కల్ని మనం ఇప్పుడు వాటర్ యాడ్ చేసాం కదా, ఆ వాటర్ని హాఫ్ అయ్యే వరకు కూడా ఉడికిస్తే అవి మనకి చక్కగా ఉడికినట్టు తెలుస్తుంది. చూడండి, చక్కగా ఉడుకుతున్నాయి. ఇప్పుడైతే ఇవి ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు ఉడికాయి, అంటే ఇంకా ట్వంటీ పర్సెంట్ వరకు ఉడకాలి. ఇంకొంచెం సేపు ఉడకనిద్దాం. చూడండి, ఇప్పుడైతే చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ ఉడికిన వెజిటబుల్స్లోకి మనం ముందుగా ఉడికించి పక్కన మిక్సీ పెట్టి పెట్టుకున్నాం కదా కందిపప్పును కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. అంతా ఒకసారి చక్కగా కలుపుకున్నాక దీనిని ఒక ఐదు నిమిషాల పాటు చక్కగా ఉడకనిద్దాం. ఐదు నిమిషాల పాటు ఇలా చక్కగా ఉడకనిస్తే పప్పు అంతా చక్కగా కలుస్తుంది. ఇప్పుడైతే చూడండి, పప్పు అంతా కలిసింది కదా. ఇప్పుడు ఇందులోకి చింతపండు రసాన్ని యాడ్ చేసేసుకొని ఒకసారి మొత్తం అంతా చక్కగా కలుపుకోవాలి. ఇలా కుతకుతలాడుతున్న సమయంలోనే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, రుచికి సరిపడినంత ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం యాడ్ చేశాక ఇప్పుడు మొత్తం అంతా కూడా ఉప్పు కారం కలిసేలా ఒకసారి చక్కగా మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఈ కలుపుకున్న మిశ్రమాలే ఒక ఐదు నిమిషాల పాటు చక్కగా ఉడకనివ్వాలి. చూడండి, సాంబార్ అయితే చక్కగా మరిగిపోతుంది కదా, మంచి స్మెల్ అన్నది వస్తుందండి. ఇప్పుడు ఈ సాంబార్కి ఇంకొంచెం టేస్ట్ని యాడ్ చేయడానికి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు సాంబార్ పౌడర్ని, అలాగే మనకి సాంబార్లో మనం బెల్లం ముక్క ఒక అరంగుళం వరకు బెల్లం ముక్కని దంచేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడైతే ఈ రెండు వేసాక మొత్తం అంతా ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఈ రెండు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు చక్కగా సాంబార్ని మరగనివ్వాలి.
ఈ సాంబార్కి ఇంకొంచెం రుచిని పెంచేది కొబ్బరి తురుమండి. ఒక హాఫ్ చెక్క వరకు కొబ్బరి తురుముని ఈ సాంబార్లోకి యాడ్ చేసేసుకోవాలి. కొబ్బరి తురుముని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి లాస్ట్ అండ్ ఫైనల్గా చక్కగా కొత్తిమీరని యాడ్ చేసుకోండి. కొత్తిమీరని యాడ్ చేసిన తర్వాత కొబ్బరి కూర కొత్తిమీర కలిసేలా ఒక రెండు నిమిషాల పాటు చక్కగా మరగనివ్వాలి. సాంబార్ అన్నది ఎంత మరిగితే అంత రుచిగా ఉంటుంది కాబట్టి ప్రాబ్లం ఏం లేదండి. ఒక రెండు నిమిషాల పాటు చక్కగా మరిగించుకోండి. ఇప్పుడు చూడండి మొత్తం అంతా కలిసిపోయింది. ఇప్పుడైతే మనం పోపు కోసం పక్కన ఒక పాన్లోకి ఆయిల్ని యాడ్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, మీరు ఎక్కువ ఇష్టపడితే ఎక్కువ వేసుకోండి, లేదా తక్కువ అయితే తక్కువ వేసుకోండి. మాకైతే వెల్లుల్లిపాయలు అనేవి ఎక్కువగా ఇష్టపడతాం, అందుకని నేను వెల్లుల్లిని ఎక్కువ యాడ్ చేశాను. అలాగే నాలుగు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని చక్కగా బ్రౌన్ కలర్ షేడ్ వచ్చే వరకు కూడా వేయించుకోండి. ఇలా పోపు వేగాక ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. మెంతులు కూడా కొంచెం వేగి వేగినట్టుండగా కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకును కూడా యాడ్ చేసుకున్నాక కరివేపాకును కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు కూడా వేయించుకొని ఇప్పుడు అదే పోపును మనం మరుగుతున్న సాంబార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. చూడండి ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం లాస్ట్గా ఫైనల్గా కొత్తిమీరని పైన గార్నిష్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ సాంబార్ని మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. అబ్బా ఎంత టేస్టీగా ఎంత మంచి స్మెల్ అన్నది వస్తుందండి. ఈ సాంబార్ని మనం వేడి వేడి అన్నంలో గనక వేసుకొని తినేటైతే ఉట్టి సాంబార్తో మొత్తం అన్నం అంతా తినేయొచ్చండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూడండి సాంబార్ అయితే అయిపోగానే మా హస్బెండ్ అయితే అన్నం కూడా తినేస్తున్నారు. సాంబార్ అయితే చాలా బాగుందన్నారండి, చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుందని చెప్పారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.